Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Icon star Allu Arjun ఇంటికి మరోసారి పోలీసులు వచ్చారు. రామ్ గోపాల్ పేట పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి నోటీసులు జారీ చేశారు. ఆదివారం కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ ను పరామర్శించేందుకు రావద్దని తెలిపారు. నేడు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరైన తర్వాత నేరుగా కిమ్స్ ఆసుపత్రికి వెళ్లి సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించేందుకు అల్లు అర్జున్ రానున్నారని సమాచారం అందడంతో పోలీసులు రావద్దని ఆయనకి ఆదేశించారు. ఈ మేరకు అల్లు అర్జున్ నివాసానికి వెళ్లి ఆయన మేనేజర్ మూర్తికి నోటీసులను అందజేశారు. అల్లు అర్జున్ కు రెండు రోజుల క్రితం నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ నైతే మంజూరు చేసింది. కొన్ని షరతులు కూడా విధించింది. యాభై వేలు విలువ చేసే రెండు పూచీకత్తులపై ఈ బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీసుల ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేసింది. సాక్షులను ప్రభావితం చేయొద్దన్న న్యాయస్థానం కేసును ప్రభావితం చేసే విధంగా బహిరంగంగా మాట్లాడొద్దన్నారు. పుష్ప టూ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ రావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె తనయుడు శ్రీతేజ్ కిమ్స్ లో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసులో అల్లు అర్జున్ ఏ లెవెన్ గా ఎఫ్ఐఆర్ లో రాసిన పోలీసులు విచారణ చేసి పదకొండు రోజుల తర్వాత అల్లు అర్జున్ ను అరెస్టు చేశారు. అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండా అక్కడికొచ్చారని ఆయనపై కేసు నమోదైంది. ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా సీరియస్ గానే తీసుకుంది. రేవంత్ రెడ్డి సైతం తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. కనీసం బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. అయితే కేసు నడుస్తున్నందునే బాధితులను పరామర్శించలేదని అల్లు అర్జున్ చెప్పారు. అయితే తాజాగా బెయిల్ రావడంతో ఆదివారం ఆయన శ్రీతేజ్ను పరామర్శించాలని భావించిన ఆయనకు పోలీసుల నుంచి షాక్ తగిలింది.